ఏమంటారు అక్క వీటిని?
చిట్టిగారెలు.
చిట్టి గారెలు ఇవి. ఇవి అయిన తర్వాత ఉల్లిపాయలు, కొంచెం నిమ్మకాయ, లైట్గా కారం చల్లుకొని తింటే ఆ టేస్టే వేరు, బాగుంటుంది.
బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఏమేమి ఇందులో కాంబినేషన్ ఉంటుంది అక్క? చిట్టిగారెల పిండి ఏమేంటి?
కొబ్బరి పప్పు,
బొబ్బర్ల పప్పు,
కొత్తిమీర, పుదీనా, తోటకూర,
బొబ్బర్ల పప్పు, కొత్తిమీర, పుదీనా, తోటకూర కలిపేస్తారు అందులో.
పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయల పేస్ట్
పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయల పేస్ట్
రుబ్బి కలిపేయటం. రుబ్బి కలిపేయటం.
రుబ్బి గ్రైండ్ చేసి మిక్సీలో కానీ రోల్లో కానీ రుబ్బి కలిపి ఇలా తయారు చేస్తారు. సో ఇప్పుడు చెప్పిన వీటిని చిట్టిగారెలు అంటారు.
చిట్టిగారెలు
ఇప్పుడు చెప్పినటువంటి అన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్తీ ఫుడ్స్కు సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులో అన్ని రకాల ఐటమ్స్ కూడినటువంటిది చిట్టిగారెలు. టేస్ట్ చేస్తే మీరు కూడా మీరు ట్రై చేయండి, వంటింట్లో ట్రై చేయండి. మీకు నచ్చిన చోట ఫుడ్ రెస్టారెంట్లలో తినే ప్రయత్నం చేయండి. సో ఆరోగ్యానికి ఆరోగ్యం ప్లస్ అండ్ ఏమంటారు టేస్ట్కి టేస్ట్. సో మీరు కూడా ప్రయత్నం చేయండి అని నేను అంటా ఉన్నాను, చెప్తా ఉన్నాను.
అయిపోయిందా? ఇంకా
ఇవి వండిన తర్వాత ఇవి వంటకం చేస్తున్నారు, ఉడుకుతున్నాయి అంటారా అవి కాంబినేషన్.
చాక్లెట్ రమ్మని నూనె 10 రూపాయల ఏంటి అది?
నూనె కొంచెం ఈ చిట్టిగారెలకు సంబంధించి గ్రైండ్ చేసిన తర్వాత పిండి ఇలా ఉంటుంది. ఇప్పటికే చెప్పాం మనం, బొబ్బర్ల పప్పు, పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్టు, అల్లం ఉల్లిపాయలు ఉందాక
అల్లం వెల్లిపాయల పేస్టు,
అల్లం ఎల్లిపాయల పేస్టు,
అది పచ్చిమిరపకాయలు, జీలకర్ర
పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసి గ్రైండర్లో వేసి లేకపోతే రోటి పచ్చడిలాగా రుబ్బి చేస్తారు.
వేసి వేసి రుబ్బి
దాని తర్వాత ఈ పిండి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి పిండి రూపం వస్తుంది. సో ఇవి చిట్టిగారెలు అంటారు. చిట్టిగారెలు వండినవి కొన్ని చూపిస్తాను. సో వండిన తర్వాత ఈ రూపంలోకి వస్తున్నాయి.
అది
సో ఇది పిండి. సో ఉడుకుతున్నటువంటి చిట్టిగారెలు మనం చూస్తూ ఉన్నాం. వంట అంటారు. ఈ యొక్క చాలా కాలంగా ఇది ఈ నిష్ణాతులు ఈ వంట మాస్టర్ లాగా చాలా టేస్టీగా చేస్తారు. వంట మాస్టర్ లాగా కాదు, వంట మాస్టరే అనుకోండి. చాలా టేస్టీగా చాలా కాలంగా తను 25 ఇయర్స్ ఇండస్ట్రీ అక్కది.
25 సంవత్సరాలు.
25 సంవత్సరాలుగా ఈ చిన్న తరహా ఇట్లా స్వయం ఉపాధిలాగా చేసుకొని ఈ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఎగ్ బజ్జీ, తర్వాత ఆలు బజ్జీ, ఇక్కడ మిర్చి బజ్జీ, పునుగులు, ఇవన్నీ కాంబినేషన్స్ మనకి ఇక్కడ ఈ మనం చూసే చిట్టిగారెలు, ఇవన్నీ కాంబినేషన్స్, బాయిల్డ్ ఎగ్, ఇక్కడ మనకు కనిపించే బాయిల్డ్ ఎగ్, ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు.
అది పునుగులు, బాయిల్డ్ ఎగ్,
ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇది టమాటా చట్నీ, ఇది చూడండి టమాటా చట్నీ, ఇది పల్లీ చట్నీ.
టమాటా చట్నీ,
ఇక్కడ మనకి కాంబినేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ రెడీ అయిపోయినాయి. మనం ఈ ముచ్చట్లలో వేడి వేడి చిట్టిగారెలు రెడీ అయిపోయినాయి, తినొచ్చు. దీన్ని ప్లేట్లో వేసుకొని పేపర్లో పెట్టుకొని అయినా ఉల్లిపాయ మసాలా చల్లుకొని నిమ్మకాయ పిండుకొని తింటే మీ ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్.
ఉల్లిపాయ, మసాలా, నిమ్మకాయ.
మీరు కూడా ప్రయత్నం చేయండి. అందరూ ఒక్క దగ్గరకు వచ్చి తీసుకోవటం సాధ్యం కావచ్చు, కాకపోవచ్చు, కానీ సో మీరు కూడా మీ ఇప్పుడు నేను చెప్పినట్టు కాంబినేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ కాంబినేషన్స్లో రెడీ చేసుకొని మీరు ఇది చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఈ వీడియోకి సంబంధించి గరిడేపల్లి సత్యనారాయణ స్పెషల్ స్టోరీ.